I am going to speak about foolish men today.
నేను ఈ దినాన బుద్ధిహీనులను గురించి మాట్లాడతాను.
Wise men are there in the same chapter.
ఇదే అధ్యాయంలో జ్ఞానులున్నారు.
Most foolish men are also there in the same place.
ఇదే అధ్యాయంలో ఎంతో బుద్ధిహీనంగా ప్రవర్తించిన బుద్ధిహీనులు కూడా ఉన్నారు.
Now verse 1.
ఇప్పుడు మొదటి వచనములో, రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి.
Yes. Wise men came.
ఇక్కడ జ్ఞానులు వచ్చారు.
They were very wise.
వారెంతో జ్ఞానము కలిగిన వారు.
One day they have seen a very peculiar star.
కాబట్టి ఒక దినమున ఒక వింతైన నక్షత్రాన్ని చూశారు.
They have never seen before.
వారు అంతకు ముందు చూడలేదు.
They never heard about such star.
అలాంటి నక్షత్రం గురించి అంతకు ముందు వినలేదు.
No book says of such star.
ఏ పుస్తకంలో కూడా అలాంటి నక్షత్రం గురించి రాయబడలేదు.
Anybody has seen earlier that.
దానికన్నా ముందు ఎవరు చూడలేదు.
But they have seen it.
కానీ వారు చూశారు.
They found out this star will be appearing where there is a great king of the world is born in this world.
ఈ యొక్క లోకములో ప్రపంచమునకు చెందిన రారాజు జన్మించినప్పుడు ఈ యొక్క నక్షత్రము వెల్లడి చేయబడుతుంది లేదా కనబడుతుందని గ్రహించారు.
And God has given that star for them to guide to this king who is born.
దేవుడు ఆ యొక్క నక్షత్రమును ఎందుకొరకు వారికి ఇచ్చాడు అంటే ఈ పుట్టిన రాజు యొద్దకు వారిని నడిపించడానికి ఇచ్చాడు.
God has made wonderful provision.
దేవుడు అద్భుతమైన ఏర్పాటు వారికి ఇచ్చాడు.
And they have been patiently, I mean traveling, patiently walking and going towards the place of the birth of the king and faithfully following the star.
వారు ఎంతో ఓపికతో నక్షత్రమును వారు చూస్తూ రాజు పుట్టిన స్థలమునకు వారు ప్రయాణమై వస్తూ ఉంటున్నారు. వారి మార్గమంతట్లో కూడా నక్షత్రము ఎంతో చక్కగా నడిపించింది.
And very patiently they were coming.
వారు ఎంతో ఓపికతో వస్తున్నారు.
Now they reached Jerusalem.
ఇప్పుడు వారు యెరూషలేమును చేరుకున్నారు.
Once they reached the Jerusalem,
ఒక్కసారి వారు యెరూషలేముకు వచ్చిన తర్వాత, వారు జ్ఞానులు కాబట్టి
because they are the wise people, they said, we don't need star anymore.
వారు అనుకున్నారు, ఇంకా మాకు నక్షత్రముతో పని లేదనుకున్నారు.
We have the wisdom.
మాకు జ్ఞానం ఉంది.
We are scientists.
మేము శాస్త్రవేత్తలము.
We know where the king will be born.
రాజు ఎక్కడ జన్మిస్తాడో మాకు తెలుసు.
Why do I need the star now?
నాకింకా నక్షత్రముతో పని ఉంది.
This is the problem with the many believers.
అనేక మంది విశ్వాసులతో ఇదే సమస్య.
When we come to certain standard,
మనము ఒక స్థాయికి చేరుకున్నప్పుడు మనం అంటాము, మాకు దేవుడు అవసరం లేదు.
then we say, we don't need God. We don't need the guidance of God.
దేవుని యొక్క నడిపింపుతో పని లేదు.
Oh, we know everything.
ఓ మాకు అంతా తెలుసు.
We are educated.
మేము చదువుకున్న వారము.
We have the wisdom.
మాకు జ్ఞానం ఉంది.
Like that, many hundreds, thousands of believers gone and fallen into the ditch.
ఆ విధంగా వందల మంది, వేల మంది విశ్వాసులు వారు మూర్ఖంగా వెళ్ళి వారు గుంటలో పడిపోయారు.
Many young people, they think we don't need anybody's advice.
అనేక మంది యవనస్తులు మాకు ఎవరు కూడా సలహా ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటారు.
Oh, we are
మేము చదువుకున్న వారము.
We have wisdom.
మాకు జ్ఞానం ఉంది.
We know.
మాకు తెలుసు.
That's why they get into problem.
అందుకొరకే సమస్యలు చిక్కుకుంటారు.
That's why many young families are facing hell in their family.
అందుకొరకే అనేకమైన యవన దంపతులు వారి జీవితంలో నరకమును అనుభవిస్తున్నారు.
Why?
ఎందుకు?
There's certain time, they say, we don't need any more God's guidance.
ఒకానొక సమయంలో వారు అనుకున్నారు, మాకు దేవుని యొక్క నడిపింపుతో పని లేదనుకున్నారు.
They take their own decisions.
వారు సొంత నిర్ణయాలు తీసుకుంటారు.
They came to Jerusalem.
ఇక్కడ యెరూషలేముకు వచ్చారు.
Star did not guide them to the Herod's place.
నక్షత్రము వారిని హేరోదు స్థలానికి నడిపించలేదు.
Why did they go?
అయినా వారు ఎందుకు వెళ్ళారు?
For nearly 2 years, so faithfully, the star was guiding them. Now they come to some standard. Now they say, we don't need God.
ఇంచుమించు 2 సంవత్సరాలు నక్షత్రము వారిని ఎంతో చక్కగా నడిపిస్తొచ్చింది. ఒక స్థాయి చేరిన తర్వాత వారు ఏమంటున్నారు? మాకు దేవుడు అవసరం లేదు అంటున్నారు.
Now look at these wise people.
ఇప్పుడు ఈ జ్ఞానులను చూడండి.
They went to Herod.
వారు హేరోదు దగ్గరికి వెళ్ళారు.
And then they said, where is the king born?
వారు హేరోదును అడుగుతున్నారు, రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
He was shocked.
ఆశ్చర్యపోయాడు.
Who told you the king is born?
రాజు పుట్టాడని మీకు ఎవరు చెప్పారు?
We have seen the star.
మేము నక్షత్రాన్ని చూసాము.
The king is going to be born.
రాజు పుట్టనే ఉన్నాడు.
So that's why we have come here.
అందుకొరకే మేము వచ్చాము.
He was troubled.
ఇప్పుడు కలవరపరచబడ్డాడు.
Their wisdom is meant for troubling the people.
వారి యొక్క జ్ఞానము ఎందుకొరకుంది? ప్రజలను కలవరపరచడానికి ఉంది. ఉన్నాయి.
Once upon a time, you were under the guidance of God.
ఒకానొక సమయంలో నీవు దేవుని యొక్క నడిపింపు క్రింద ఉన్నావు.
In the beginning of your salvation, you were so sincere, you were so prayerful, so regular to the house of God.
నీ యొక్క రక్షణ ఆరంభ దినాల్లో నువ్వు ఎంతో యథార్థంగా ఉన్నావు, ఎంతో ప్రార్థన పూర్వకంగా ఉన్నావు, దేవుని యొక్క మందిరానికి ఎడతెగకుండా వచ్చేవాడివి.
What happened now?
కానీ ఇప్పుడేం జరిగింది?
Because you have grown up,
ఇప్పుడు నువ్వు ఎదిగావు కాబట్టి
you have gone to the Herod.
నువ్వు హేరోదు దగ్గరికి వెళ్ళావు.
You are creating problem.
నువ్వు సమస్యల్ని సృష్టిస్తున్నావు.
Maybe you are creating problem in your own family.
బహుశా నీ కుటుంబంలోనే సమస్యలు సృష్టిస్తున్నావు.
Your own family, you are creating problem.
నీ సొంత కుటుంబంలో సమస్య అయ్యావు.
And maybe you are creating problem in the house of God.
బహుశా దేవుని యొక్క ఇంటిలో సమస్యను సృష్టిస్తున్నావు.
That's why you are in problem.
అందుకే సమస్యలున్నావు.
But God is still waiting for you.
కానీ దేవుడు ఇంకా నీ కొరకు ఎదురు చూస్తున్నాడు.
He did not reject you.
ఆయన నిన్ను నిరాకరించలేదు.
He did not throw you out.
ఆయన నిన్ను విసర్జించలేదు.
You rebelled.
నీవు తిరుగుబాటు చేశావు.
You became disobedient.
నీవు అవిధేయుడవయ్యావు.
But still He is waiting for you.
ఆయన నీ కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు.
If you come back to Him at least now,
కనీసం ఎప్పుడైనా నువ్వు ఆయన యొద్దకు తిరిగి వస్తే
come away from that Herod's house.
ఆ హేరోదు ఇంటి నుండి బయటికి రా.
Come away from the Herod's place.
హేరోదు స్థలం నుండి బయటికి రా.
Leave that Herod and come.
హేరోదుని విడిచిపెట్టి రా.
God is still waiting for you.
దేవుడు నీ కొరకు ఇంకా ఎదురు చూస్తున్నాడు.
When these people came out,
ఈ ప్రజలు వారు బయటికి వచ్చినప్పుడు ఏం జరిగింది?
what happened? Verse 10.
10వ వచనము, 2వ అధ్యాయం 10వ వచనము.
వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి,
They thought God has rejected them.
వారు అనుకున్నారు దేవుడు మమ్మల్ని నిరాకరించారనుకున్నారు.
Because we left the star.
ఎందుకు మేము ఆ నక్షత్రాన్ని విడిచిపెట్టాము?
We have thrown away God's provision.
మేము దేవుని యొక్క ఏర్పాటును నిరాకరించాము.
We became disobedient.
మేము అవిధేయులమయ్యాము.
God might have taken away the star.
దేవుడు ఆ నక్షత్రాన్ని తీసివేసి ఉండవచ్చు.
Where shall we go?
అయ్యో, మేము ఎక్కడికి వెళ్ళాలి?
But when they have seen the star, oh, exceedingly joyful.
అయినా వారు నక్షత్రాన్ని చూసినప్పుడు వారి యొక్క ఆనందము అత్యానందంగా మారింది.
So patiently the star was waiting.
నక్షత్రము ఎంతో ఓపికతో వారి కొరకు ఎదురు చూస్తుంది.
That is the God's provision for you.
అది దేవుని యొక్క ఏర్పాటు నీ కొరకు అయి ఉంటుంది.
How many are sitting here?
ఇక్కడ కూర్చున్న వారిలో ఎంతమంది నువ్వు వెనకంజ వేశావు, నువ్వు లోకంలోనికి వెళ్ళావు, నీ సంతోషాన్ని కోల్పోయావు, నీ యొక్క గురిని కోల్పోయావు, నీ యొక్క మార్గాన్ని కోల్పోయావు.
You have backslidden. You went away to the world. You lost your joy. You lost your aim. You lost your way. Because of your own wisdom.
ఎందుకు? నీ సొంత జ్ఞానాన్ని వాడావు.
That's why you have become a problematic people. How many problematic people in the churches? Hundreds.
అందుకొరకే సమస్యగా నువ్వు మారావు. దేవుని యొక్క మందిరంలో ఎంతమంది సమస్యగా మారిన వారు లేరు? వందల మంది ఉన్నారు.
All those who reject God,
దేవుణ్ణి నిరాకరించిన వారందరూ
they only will become problematic people.
వారే సమస్యను సృష్టించే వారు అవుతారు.
They left, they rejected the God's provision.
వారు దేవుని యొక్క ఏర్పాటుని త్రోసివేశారు.
They went their own way.
వారి సొంత మార్గంలో వెళ్ళారు.
They used their own wisdom and brought the problem.
వారి సొంత జ్ఞానాన్ని వాడారు. సమస్యను తెచ్చారు.
Problem to them, problem to others.
వారికి సమస్య, ఇతరులకు సమస్య.
If you go away from God, this is what happens.
ఒకవేళ దేవుని నుండి వెళ్ళిపోయావా, ఇదే జరుగుతుంది.
You may be young girls or young boys.
నువ్వు యవనస్తుడు, యవనస్తురాలు ఉండవచ్చు, లేదా పెద్దవాడివై ఉండవచ్చు.
You may be elderly people. You have gone.
నువ్వు వెళ్ళిపోయావు, నువ్వు వెళ్ళిపోయావు, నువ్వు దూరంగా వెళ్ళిపోయావు.
You have gone. You have gone away. Years together.
సంవత్సరాలైంది, నువ్వు దేవుని విడిచిపెట్టావు.
You have left the God. You are living with your own wisdom.
నీ సొంత తెలివితో నువ్వు జీవిస్తున్నావు.
Years have gone.
సంవత్సరాలు గడిచాయి.
God is still waiting for you.
దేవుడు ఇంకా నీ కొరకు ఎదురు చూస్తున్నాడు.
He is not tired.
ఆయన అలిసిపోలేదు.
That's why when they came and saw the star,
అందుకొరకే వారు వచ్చి ఆ నక్షత్రమును చూసినప్పుడు
they were exceedingly <laughs> joyful.
వారు అత్యానంద భరితులయ్యారు.
Oh.